ఆ రెండింటిని కలిపేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది, కానీ quantity చాలా తక్కువ ఇస్తున్నారు. ఇంత పెద్ద గ్లాస్ తోని లస్సీ ట్రై చేద్దాం గైస్.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సత్ శ్రీ అకాల్. ఏంటి మనం పంజాబీలో కూడా కొద్దిగా విష్ చేసామని చూస్తున్నారా? సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నార్మల్ గా హైదరాబాద్ లోని చాలా రకాల రెస్టారెంట్స్ తిరుగుతున్నాం. అలాగే ఈ రోజు కూడా ఒక కొత్త రెస్టారెంట్ కి వెళ్దాం, కొత్త ఫుడ్ ట్రై చేద్దాం అని చెప్పేసి మీ ఉండే ప్లేస్ కి పక్కనే ఒక మంచి పంజాబీ డాబా ఉందంట. సో వెళ్ళి ఆ పంజాబీ ఫుడ్ అయితే ఈ రోజు మనం ట్రై చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
సో గైస్ ఇదిగోటి the Punjabi swag అనే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా గచ్చిబౌలి దగ్గర మీకు ఇక్కడ పక్కన ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, HP petrol bunk. ఆ HP petrol bunk కి కొద్దిగా ముందుకు వస్తే మీకు ఇక్కడ రోడ్డు మీదే the Punjabi swag అని ఉంటది. సో గైస్ మన ఋషి కూడా వచ్చేసాడు. అరే హాయ్ రా. అరే నిన్న ఏదో అంటుంటే మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఏంట్రా, your racist అంటున్నారా నన్ను. Is my friend guys, ఏమన్నా సరే మేము అండర్స్టాండింగ్ లో ఉంటాం, మీరేం ఫీల్ అవ్వమాకండి, జస్ట్ ఒక కామెడీలా తీసుకోండి. హాయ్ బ్రో, అప్పుడు ఎప్పుడో తెలుగు టేబుల్ రెస్టారెంట్ కి వచ్చావు, మళ్ళీ ఇప్పుడు రావడం, క్యాబ్ వచ్చిందా ఇచ్చావా?
ఇచ్చాము.
ఇప్పుడు హైదరాబాద్ రెస్టారెంట్ కి వెళ్ళాం, ఈ రోజు పంజాబీ రెస్టారెంట్ కి చేద్దాం అని చెప్పి నీకు పిలిచాను రా.
నాన్ వెజ్ ఉంటుంది కదా,
సో లోపలికి వెళ్ళి అంబియన్స్ ఎలా ఉందో కూడా చూసేద్దాం. అవునా, వెళ్ళావా ఇంతకు ముందు?
జస్ట్ చూడటానికి వెళ్ళాను.
అరే ఇక్కడ చూడరా, పంజాబీ డైటింగ్ ప్లాన్ అంట. 7:30 AM కి బ్రెడ్ హాఫ్ బాయిల్డ్ ఎగ్ అంట, 10 AM కి గ్రీన్ టీ అంట, 1 PM కి ఏమో బనానా, 7 PM కి 1 కప్ స్కిన్ మిల్క్ అంట, 9 PM కి గ్రీన్ టీ, 10 PM కి చూడరా జానీ వాకర్ అంటరా.
బెస్ట్
జానీ వాకర్ అంటే ఏంట్రా రే, జానీ వాకర్ 10కి తాగేసి 11:45 కి ఇవన్నీ తినేమన్నాడు రా.
జానీతో వాకింగ్కి వెళ్ళమనరా.
పన్నీర్ అంట, దాల్ మఖని అంట, చికెన్ అంట, బటర్ నాన్ అంట, గులాబ్ జామున్ అంట. ఇంకెందుకురా రోజంతా డైటింగ్ చేసి.
ఇప్పుడే కదా, ఇంకెందుకు డైట్.
ఇది పంజాబ్ సైడ్ దొరికే గ్లాసులు ఇవి ఎంతెంత ఉన్నాయి చూసారా. చెప్దాం ఇక్కడ స్పెషల్ లస్సీ కూడా చెప్దాం గైస్. ఇక్కడ చూడండి ఏసీ చూడండి, మన పాతకాలపు ఏసీ ఎలా ఉంటుందో అలా ఉంది. ఇక్కడ ఏసీ కూడా పెట్టారు, ఏసీ కాదు కూలర్, పాతకాలపు కూలర్ లాంటివి పెట్టారు ఇక్కడ.
కూలర్
ఇక్కడ మనకి ఇలా నార్మల్ సీటింగ్ తో పాటు బెంచ్ సీటింగ్ తో పాటు ఇలాగా బెడ్ సీటింగ్ కూడా ఇచ్చారు. మనకి డాబాల్లోనే ఎలా ఉంటాయి పంజాబీ డాబాల్లోని. లోపలికి రాగానే మంచి పైన చూడండి రేకుల షెడ్, రేకుల షెడ్ లోపల ఈ బెడ్ సీటింగ్, మంచం సీటింగ్ ఇవన్నీ చూసుకొని నిజంగానే పంజాబ్ సైడ్ లో ఉన్న డాబా ఆ ఫీల్ వస్తుంది. చాలా సింపుల్ గా ఉంది సీటింగ్ మాత్రం, అండ్ వైబ్ కూడా చాలా బాగుంది.
ఫుల్ అయితేనా
పంజాబీ వైబ్, పంజాబీ సాంగ్ వేస్తూ ఉంటారు, ఆ వైబ్ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తినేయడమే. సో గైస్ ఇక్కడ టేబుల్ మీద మనకి ఈ ఆప్షన్ కూడా పెట్టారు, ఒక మిషన్. ఇది నొక్కితే వెయిటర్ వస్తాడు, ఇది నొక్కితే వాటర్ తెస్తారు, ఇది నొక్కితే బిల్ తెస్తారు. బాగుంది బ్రో. చాలా లిమిటెడ్ రెస్టారెంట్స్ లో ఉన్నాయి. ఏంటి ఇది ఫ్రీయా?
లేదు లేదు, మేము ఆర్డర్ చేస్తాం, లేట్గా వస్తారా?
ఆర్డర్ చెప్పారా? ఓకే ఓకే, సారీ ఫ్రీ అనుకున్నాను, రాగానే కాంప్లిమెంటరీ ఇచ్చారేమో అనుకున్నాను. సో ఇక్కడ మనకి మెన్యూ ఒకటి ఇచ్చారు బ్రో. ఇక్కడ ఏంటి స్పెషల్? అవన్నీ పంజాబీ స్పెషల్ అంటే ఇంకా అదే మనకి తందూరీలు ఇవన్నీ ఉంటాయి. ఆర్డర్ చేద్దాం ఏదో ఒకటి. ఫస్ట్ అయితే మన వాళ్ళు మసాలా పాపడ్ ఆర్డర్ చేస్తారు. ఇది నేను చెప్పేసారు, ఇది ఎంత ప్రైస్ ఎంత? బూందీ అయితే 99 అంటే, ఇది మసాలా పాపడ్ కూడా 99 రూపీస్ అంట. పాపడ్ మీద మంచిగా ఆనియన్ టమాటోస్ వేసి ఇచ్చారు. అండ్ దాంతో పాటు మన వాళ్ళు ఇక్కడ బూందీ రైతా కూడా ఆర్డర్ చేశారు. బా బ్రో, ఇది కొన్ని రెస్టారెంట్ లో ఫ్రీగా ఇస్తారు కదా బ్రో, 100 రూపాయలు ఇచ్చి ఆర్డర్ పెట్టేవండి బ్రో. మా వాళ్ళు కొద్దిగా బలిసిన వాళ్ళండి, బూందీ రైతా 100 రూపాయలు ఇచ్చి ఆర్డర్ చేశారు. ఈ మసాలా పాపడ్ టేస్ట్ చేద్దాం.
బాగానే ఉంది. ఇంతకీ మిషన్ పనిచేస్తుందా లేదా? నొక్కాను గైస్, ఇది ఒకటి లైట్ వెలిగింది. ఆడ మొబైల్లోకి నోటిఫికేషన్ వెళ్తుందంట ఆ బటన్ నొక్కితే. ఏంటి భయ్ ఇది పని చేయట్లేదా అంటే ఎందుకు అన్నిసార్లు నొక్కుతున్నారని పట్టుకెళ్ళిపోయాడు అది. సో గైస్ మేము ఆర్డర్ చేసిన ఇది వచ్చేసరికి పాలక్ పన్నీర్. టెక్స్చర్ బాగుంది, టెక్స్చర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బటర్ చికెన్ మసాలా. ఇదో వచ్చేసరికి మేము బటర్ నాన్ కూడా చెప్పేసాం. కొద్దిగా ఈ పాలక్ పన్నీరు అండ్ కొద్దిగా బటర్ చికెన్ కూడా వేసుకుందాం. అండ్ రెండు టేస్ట్ చేసేద్దాం ఒకేసారి. అరే quantity చాలా తక్కువ ఉన్నదిరా, ప్రైస్ కి quantity సంబంధం లేనట్టుంది. బట్ ప్రైజెస్ మీకు లాస్ట్ లో చెప్తాను. బటర్ నాన్ అండ్ బటర్ రోటీ రెండు చెప్పాం. ఫస్ట్ అయితే బటర్ నాన్ తోని ఈ పాలక్ పన్నీర్ టేస్ట్ చేద్దాం. ఆహా ఎలా ఉంటుందో ఏంటో. క్రీమీ టేస్ట్ తోని భలే ఉంది. మధ్య మధ్యలో కొద్దిగా స్పైసీనెస్ తగులుతూ. నెక్స్ట్ నాన్ వెజ్ దాంట్లోని బటర్ చికెన్ ట్రై చేద్దాం. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. సూపర్ డూపర్ అన్నగానీ చాలా బాగుంది. అరే నీ వెనకాల మొత్తం పంజాబీ ఫ్యామిలీ వాళ్ళు కూర్చున్నారు, ఏం మాట్లాడమాకు, పంజాబీలో బూతులు కట్టా చెప్తున్నాను. ఇది వచ్చేసరికి బటర్ రోటీ. బటర్ రోటీ కూడా టేస్ట్ చేసేద్దాం. రోటీ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది. బా ఈజీగా ఈ రోటీలు అయితే ఒక 5-6 తినేయొచ్చు బ్రో, అంత సాఫ్ట్ గా ఉంది.
ఎప్పుడైనా పంజాబీలో సత్ శ్రీ అకాల్ అనాలి ఎవరన్నా మీట్ అయ్యేటప్పుడు.
ఎలా ఉంది ఇప్పుడు దాకా తిన్న టేస్ట్?
పన్నీర్ పెద్ద కొంచెం నాకు టేస్ట్ ఏం అనిపించలేదు కానీ చికెన్ మాత్రం హైలైట్ ఉంది.
బ్రో నీకు పాలక్ పన్నీర్ నచ్చిందా? నీకు బటర్ చికెన్?
బ్రో ఇప్పుడు నేను నాకు చికెన్ నచ్చింది అన్నానని చెప్పి నువ్వు పాలక్ పన్నీర్ నచ్చింది అన్నావు కదా,
నాకైతే రెండు నచ్చాయి గైస్. ఇక్కడ రేటుకి కవర్ చేయాలంటే ఏం చేయాలి తెలుసా?
ఉల్లిపాయలు ఎక్కువ తినాలి,
ఉల్లిపాయలు ఒక 3-4 కేజీలు తెప్పించారా? quantity బాగా తక్కువ ఇస్తున్నారు. ఒక పర్సన్ కి సరిపోద్ది కర్రీ. అంత బాగానే ఉంది కానీ quantity చాలా తక్కువ ఇస్తున్నారు. అందుకే మా వాళ్ళు చూడండి నార్మల్ గ్రేవీ వదిలేస్తారు కానీ ఇక్కడ ఊరు చూర్చి తింటున్నారు. అరే అదేదిరా ఆ ప్లేట్ ఏది, ఇది కూడా ఫుల్ కూర్చేశారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి పటియాలా చికెన్ చెప్పాము. ఇక్కడ స్పెషల్ ఐటమ్ అంట. ఇందులో మనకి చికెన్ తో పాటు ఇగో పైన ఆమ్లెట్ కూడా పెట్టారు. ఇదిగో దీంతో పాటు రోటీ తేలేదా? దీంతో పాటు ఇంకో 4 బటర్ రోటీలు చెప్పాం.
మెల్లగా తిను, ఫాస్ట్ ఫాస్ట్
కొద్దిగా చికెన్ కూడా వేసుకుందాం. అది పైన కొద్దిగా ట్యాంగీ గ్రేవీతో పాటు పాలక్ తో చేసిన చికెన్ టేస్ట్ చేసేద్దాం. సో ఈ రోటీ మీద చూసారా బటర్ ఎలా రాశారు. అసలు ఆ పంజాబ్ సైడ్ అయితే ఈ బటర్ లాగా గుంపేస్తారు ఇందులోని. సో ఇక్కడ ఈ ఆమ్లెట్ ఈ చికెన్ తో పాటు ఇలా తీసుకొని ఈ స్పెషల్ పటియాలా చికెన్ కూడా టేస్ట్ చేసేద్దాం. కొద్దిగా క్రీమీగా, కొద్దిగా పాలక్ టేస్ట్, మసాలా టేస్ట్ అన్ని మిక్స్ అయ్యి ఉన్నాయి. ఇందాక పాలక్ పన్నీర్ అండ్ బటర్ చికెన్ తిన్నాం కదా, మీ పటియాలా చికెన్ వచ్చేసరికి ఆ రెండింటిని కలిపేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది.
అంతే సేమ్.
ఎక్స్ట్రా ఏంటంటే ఆమ్లెట్, కానీ బాగుంది పర్లేదు. quantity మరీ తక్కువ ఇస్తున్నారు, హైడ్ చాలా తక్కువ. చికెన్ తవా పలావ్ అయితే చెప్పాము రైస్ ఐటమ్స్ లోని. సో చూడడానికి పర్లేదు బాగానే ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఆ తవా పలావ్ ఫ్లేవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అసలు ఆ అరోమాలోని. టేస్ట్ చేసేద్దాం. మంచిగా తవా మీద రోస్ట్ కొట్టినట్టున్నారు అయ్యా, కానీ ఆయిల్ quantity మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఆయిలీ ఆయిలీగా ఉంది చూసారు రైస్. చికెన్ కూడా మంచి సాఫ్ట్ గా కుక్ అయింది.
అదే బాగానే ఉంది టేస్ట్. అంటే ఇందాక నుంచి చెప్తుంది quantity తక్కువ, బట్ టేస్ట్ పర్లేదు బాగానే ఉంది. మరి ప్రైజ్లు ఎలా ఉన్నాయో చూడాలి. మరి తోపు తురుములాగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకే డీసెంట్ గా తింటే బాగుంది అని ఎలా ఉంది అంతే. నెక్స్ట్ లెవెల్ ఉందని కాదు కానీ బాగుంది తినడానికి. ఈ రోజు దాకా మేము ఏ రెస్టారెంట్ లోని అన్ని ప్లేట్లు ఇంత క్లీన్ గా తినలేదు. ఈ ప్లేట్లు కూడా చూడండి ఎంత క్లీన్ గా తిన్నాము. అందరి ప్లేట్లు క్లీన్లే, రేట్ ఎక్కువ కాబట్టి,
తక్కువ quantity ఇచ్చాడు కాబట్టి.
తక్కువ quantity ఇచ్చాడు కాబట్టి ప్లేట్ మొత్తం ఊడ్చుకొని తిన్నాం గైస్. quantity తక్కువ ఇచ్చాడు, ప్రైస్ ఎక్కువ ఉంది, రెండు కరెక్టే. ఇది వచ్చేసరికి నార్మల్ గ్లాసులో లస్సీ, ఇది వచ్చేసరికి పంజాబీ గ్లాసులో లస్సీ. నార్మల్ గా మనం వీడియోలో చూపిస్తే ఎంత దాకా ఉంటాయి గ్లాసులు. ఇది కొద్దిగా మీడియం సైజ్ లో ఉంది. దీనికన్నా ఇంత పెద్ద సైజ్ లోని లస్సీలు తాగుతారు గ్లాసుల్లోని. సో పంజాబీ రెస్టారెంట్కి వచ్చిన తర్వాత మనం లస్సీ తాగకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంత పెద్ద గ్లాస్ తోని లస్సీ ట్రై చేద్దాం గైస్.
నేను చెప్పి నాకు చెప్తున్నాడు ఏదో గేటు 1 గేటు 1.
ఎంత తిక్కుగా ఉంది, చాలా తిక్కుగా ఉంది. మధ్యలో బాదం పప్పులు తగులుతూ భలే ఉంది టేస్ట్. సో మన ఫుడ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ బిల్లు అని నొక్కేద్దాం. బిల్లు పట్టుకొని వస్తాడు ఇప్పుడు. సో గైస్ మన బిల్ అయితే వచ్చేసింది. అండ్ బిల్లు టోటల్ వచ్చేసరికి 2254 రూపీస్ అయింది. ఫస్ట్ మసాలా పాపడ్ 99 రూపాయలు, బూందీ రైతా 99 రూపాయలు, పాలక్ పన్నీరు 309 రూపీస్, బటర్ తవా రోటీ ఒక్కొక్కటి 25 రూపీస్, బటర్ నాన్ ఒకటి 50 రూపాయలు, బటర్ చికెన్ బోన్లెస్ వచ్చేసరికి 339 రూపీస్, పటియాలా చికెన్ వచ్చేసరికి 429 రూపీస్, చికెన్ తవా పలావ్ వచ్చేసరికి 289 రూపీస్, ప్లెయిన్ లస్సీ అంటే పెద్ద గ్లాస్ తో ఒకటి చెప్పాం కదా అది వచ్చేసరికి 149 రూపీస్, చిన్నదైతే 99 రూపీస్. టోటల్ గా 2254 రూపీస్ అయింది.
అంబియన్స్ లోని ఇలా బోర్డ్స్ ఉంటాయి. ఈ బోర్డ్స్ మీద మంచి మంచిగా కామెడీ కామెడీగా ఇలాంటి కొన్ని ఇవి రాసి ఉంటారు నోట్స్, చదువుకొని ఎంజాయ్ చేయండి.
లోపల వైబ్ చాలా బాగుంది, పంజాబీ వైబ్. బయటకు వచ్చాక మళ్ళీ హైదరాబాదే.
బయటికి లోపల
సో ఇందాక ఆ లోపల ఒక నోట్స్ రాసున్నాయి కదా, అవి మంచి కామెడీగా ఉన్నాయి. ఇండియాలోని ఎక్కువ ఇంగ్లీష్ ఎవరు మాట్లాడతారంటే 8 PM దాకా కేరళ ఉంటది, Punjab అంట.
కేరళ ఆఫ్టర్ 8 PM Punjab.
అర్థమైందా మీకు? 8 PM తర్వాత పంజాబ్ లో అందరూ ఇంగ్లీష్ లో మాట్లాడతారంట. అంటే ఫుల్ గా వేసేసి ఉంటారు కదా, ఇంగ్లీష్ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అంబియన్స్ అవన్నీ చాలా సింపుల్ గా భలే ఉంటది. ఫుడ్ కూడా అలాగే, బట్ ప్రైస్ ఎక్కువ, quantity తక్కువ. చూసుకోండి, పర్లేదు, డీసెంట్ గా బాగుంది. సో అది సంగతి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మళ్ళీ నడుచుకొని రూమ్ కి వెళ్ళిపోదాం.
ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి డాబాస్ గానీ లేకపోతే ఏమైనా యూనిక్ ఫుడ్స్ హైదరాబాద్ లో మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ వీడియోస్ లోని డెఫినెట్ గా ట్రై చేస్తాను. సో ప్రెజెంట్ అయితే ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.